చౌటుప్పల్ మున్సిపల్ పరిధిలోని జేసీ గార్డెన్లో శనివారం trs పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ సమావేశానికి మునుగోడు మాజీ ఎమ్మెల్యే కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి హాజరై మాట్లాడారు.
చౌటుప్పల్ మున్సిపల్ పరిధిలోని జేసీ గార్డెన్లో శనివారం trs పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం జరిగింది. బహిరంగ సభ ఇన్ఛార్జ్ శ్రీధర్, మునుగోడు మాజీ ఎమ్మెల్యే కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి పాల్గొని మాట్లాడుతూ, కృష్ణా నది జలాలను congress ప్రభుత్వం కేఆర్ఎంబీకి అప్పగించే చర్యను నిరసిస్తూ trs అధినేత మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఈ నెల 13న నల్గొండలో నిర్వహిస్తున్న భారీ బహిరంగ సభ విజయవంతం చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమానికి ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేసి మన హక్కులు మనం కాపాడుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మున్సిపాలిటీ అధ్యక్షుడు ముత్యాల ప్రభాకర్ రెడ్డి అధ్యక్షత వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సింగిల్ విండోలో చైర్మన్ దంతాల దామోదర్ రెడ్డి, బుచ్చిరెడ్డి వెంకటేశం, ఢిల్లీ మాధవరెడ్డి, బొంగు జంగయ్య, ఊరు మల్లేశం, కౌన్సిలర్లు పరమేశ, బాలకృష్ణ, బాలరాజు తదితరులు పాల్గొన్నారు.